భారత గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదవ పదవ తరగతుల విద్యార్థులకు సూపర్ బ్రెయిన్ కాంటెస్ట్ మరియు క్విజ్ పోటీలు నిర్వహించబడునని nsv ఈ టెక్నో పాఠశాల అధినేత నరేందర్ అన్నారు. మంగళవారం మల్యాల క్రాస్ రోడ్ వద్ద గల nsv ఈ టెక్నో పాఠశాలలో ఇంటిగ్రేషన్ టూ కే సెవెంటీన్ కు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు గణితంలో రాణించాలనే ఉద్దేశంతో ఈ నెల పదిహేడున పట్టణంలోని nsv డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు గణిత శాస్త్రాలపై పలు పోటీలు నిర్వహించబడునని, గెలుపొందిన వారికి నగదు బహుమతులు అందజేస్తామని అన్నారు. ఆసక్తి గల విద్యార్థులు ముందుగానే తమ పేర్లను నమోదు చేసుకోవాలని పేర్కొన్నారు.
ప్రముఖ భారతీయ గణిత శాస్త్రవేత్త శ్రీ శ్రీనివాస రామానుజన్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మన భారతదేశ ప్రభుత్వము నేషనల్ మ్యాథమెటిక్స్ డేని ఘనంగా నిర్వర్తించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా స్థానిక శ్రీ nsv స్కూల్ వారి ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా స్థాయి గణిత దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ఆరో తరగతి నుంచి పదో తరగతి చదివే విద్యార్థుల యొక్క నైపుణ్యాన్ని వెలికితీయాలనే ఆలోచనతో ఈ నెల పదిహేడవ తారీఖు నాడు ఈ గణిత సబ్జెక్ట్ పైన అంటే మ్యాథ్ మ్యాథ్స్ పైన కొన్ని యాక్టివిటీస్ మేము ప్లాన్ చేస్తున్నాం. అందులో మొదటిగా సూపర్ బ్రెయిన్ కాంటెస్ట్. ఇందులో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివే విద్యార్థులందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇందులో మల్టిపుల్ చాయిస్ బేస్ మీద సిక్స్టీ క్వశ్చన్స్ ఇస్తూ అరవై నిమిషాల సమయం ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో మొదటి రెండు స్థానాలు ప్రతి క్లాస్ నుంచి మొదటి రెండు స్థానాలు పిల్లలకి బహుమతులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మొదటి స్థానం పిల్లలకి ఐదు వేల రూపాయలు, రెండో స్థానంలో వచ్చిన పిల్లలకి మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వేడుకల్లో భాగంగా క్విజ్ కాంటెస్ట్ని మొట్టమొదటిసారిగా జగిత్యాల స్థాయి జిల్లా స్థాయిలో మనం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి గాను ఈ నెల పదిహేడవ తారీఖున స్క్రీన్ టెస్ట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో ప్రతి పాఠశాల నుంచి ఎన్ని టీంలైనా పాల్గొనవచ్చు. ప్రతి టీంలో ఐదుగురు విద్యార్థులని మనం అనుమతించడం జరుగుతూ ఉంది. ప్రతి ఐదుగురులో ఒక్కొక్క విద్యార్థి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు విద్యార్థి ఉండడానికి ఉండాలి. ఇట్టి పాల్గొన దలుచుకున్నటువంటి టీంలన్నీ కూడా ఈ నెల పదిహేడవ తారీఖు నాడు స్క్రీనింగ్ టెస్ట్లో వాళ్ళు పాల్గొనాలి. అట్టి స్క్రీనింగ్ టెస్ట్లో మొదటి ఐదు స్థానాలు వచ్చినటువంటి టీమ్స్ని ఫైనల్గా నిర్వహించ నిర్వహించబోయేటటువంటి క్విజ్లో అనుమతించడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి ఇతర విషయాలు ఇంకేమైనా కావాలన్నట్టయితే మా nsv విద్యా సంస్థను సంప్రదించాలని కోరుతా ఉన్నాం. ఇట్టి కార్యక్రమాన్ని ఇట్టి కార్యక్రమాన్ని మన జగిత్యాల స్థానిక nsv డిగ్రీ కళాశాలలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలని, తల్లిదండ్రులు కూడా విద్యార్థులను ప్రోత్సహించాలని చెప్పి ఎక్కువ సంఖ్యలో పదిహేడవ తారీఖు నాడు ఆదివారం నాడు నిర్వహించేటటువంటి ఈ స్క్రీన్ టెస్ట్ మొదటి సూపర్ బ్రెయిన్ కాంటెస్ట్ ఉదయం తొమ్మిది నుంచి పది పది నుండి పదకొండు గంటల వరకు నిర్వర్తించడం జరుగుతూ ఉంది. తర్వాత స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి మధ్యాహ్నం రెండు నుంచి వెళ్ళి మూడింటి మూడింటి మధ్యలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో పాల్గొనే విద్యార్థులు ఒకరోజు ముందుగానే కాలేజీలో నేరుగా కానీ లేదా మా కళాశాలలో ఫోన్ నెంబర్లకు కానీ సంప్రదించి వాళ్ళ యొక్క నే పేరు నమోదు చేసుకోవాల్సిందిగా గెలుపొందినటువంటి విద్యార్థులకి మొదటి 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 టీం వాళ్ళకి పదివేల రూపాయలు, రెండో స్థానంలో నిలిచినటువంటి టీం వాళ్ళకి ఐదు వేల రూపాయలు నగదు బహుమతి కూడా అందజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జిల్లా కేంద్రంలోని బస్ డిపో ఎదుట.